ప్రజలకు మాట ఇస్తే ఆ మాటను నిలుపుకునే ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ మాత్రమేనని చేవెళ్ల లోక్సభ బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి అన్నారు. బంటవారం మండలంలో ఆయన శుక్రవారం ప్రజా ఆశీర్వాద యాత్ర నిర్వహించారు. మండలంలోని బోపునారామ, తుర్మామిడి, రాంపల్లి, సల్బత్పూర్ గ్రామాల్లో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. అయోధ్యలో రామ మందిరం కట్టిస్తానని మాట ఇచ్చిన నరేంద్ర మోడీ ప్రజలందరి సహకారంతో ఆ మాట నిలుపుకున్నారని కొండా విశ్వేశ్వర్ రెడ్డి దర్శనం చేశారు. రామ మందిరాన్ని కట్టిన ఘనత నరేంద్ర మోడీకి మాత్రమే దక్కుతుందని తెలిపారు. దేశం మొత్తం మరోసారి మోడీ పాలన కోసం ఎదురు చూస్తుంది అని కొండా విశ్వేశ్వర్ రెడ్డి స్పష్టం చేశారు. పేద ప్రజలను ఆదుకోవడంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు పూర్తిగా విఫలమయ్యాయని ఆరోపించారు.
దాకా టీఆర్ఎస్ లో కేసీఆర్ ఎంబడి, కేటీఆర్ ఎంబడి రెండో కొడుకుగా తిరిగినారు. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాని దాంట్లో వచ్చినారు. దాంట్లో వచ్చి ఇలా మళ్ళీ రేవంత్ రెడ్డిని పట్టుకొని మళ్ళీ మన దగ్గరికి వస్తా ఉన్నాడు. నేను ఒకటి అడుగుతా ఉన్నా, ఇలా వాళ్ళు ఏం ముఖం పెట్టుకొని వస్తారు? ఈ ఊరికి ఎన్నడని వచ్చినారా? నేను అని ఒకసారి అడుగుతా ఉన్నా. ఇవాళ విశ్వేశ్వరరెడ్డి గారు అధికారం ఉన్నా లేకపోయినా ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డ. అందుకే
పార్లమెంట్ అభ్యర్థి మన కొండా విశ్వేశ్వరరెడ్డి నన్ను మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై, శ్రీరామ్. ఒక వ్యక్తికైనా, ఒక రాజకీయ నాయకునికైనా ఒక సిద్ధాంతం లేకుంటే రోజు దిక్కు మరుగుతాడు. ఒక సిద్ధాంతం ఉన్న పార్టీ, ఒక సిద్ధాంతం ఉన్న వ్యక్తి, ఒక సిద్ధాంతం ఉన్న రాజకీయ నాయకుడు అంటే అది మోడీ గారు. మోడీ గారి సిద్ధాంతమే భారతీయులందరూ ఒకటే, భారతీయులు వాళ్ళ అభివృద్ధి కొరకే మేము పనిచేయాలి, భారతదేశానికి పనిచేయాలి అని మా పార్టీ పేరే భారతీయ జనతా పార్టీ. భారతదేశం అంటే అటు దేశము, ఇటు రాష్ట్రము, మళ్ళా మన గ్రామం. అటు దేశాన్ని కాపాడుకుంటా ఇటు గ్రామాలను అభివృద్ధి చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ఉన్నా కూడా ఆదుకునేది మోడీ గారే, చేస్తున్న అన్ని కూడా మోడీ గారే. అదే వారి సిద్ధాంతం, అదే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం. ఈ రోజు ఇక్కడికి వచ్చిన రొంపల్లి గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు, మా తోటున్న నాయకులు, జిల్లా అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి గారు, మాజీ రంగారెడ్డి జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం గారు, మరి మండల అధ్యక్షులు మహేష్ యాదవ్ గారు, ఉపాధ్యక్షులు జనార్దన్ గారు, మరి ఇక్కడున్న మీ ముగ్గురు బూత్ అధ్యక్షులు గోవర్ధన్, మహేష్, అనిల్, మరి Vivek Reddy district vice president, Pandu Goud గారు, మా జిల్లా నాయకులు విజయలక్ష్మి గారు, శివరాజ్ గారు, మళ్ళీ ఇక్కడున్న రొంపల్లి ఆడిబిడ్డలు, యువకులు అందరికీ నమస్కారం. ఈరోజు ఎక్కడ చూసినా ఏ మూలకు పోయినా కూడా నలుమూలల ప్రతి ఒక్కరికి మోడీ అని తెలుసు, మోడీ ఏం చేసిండు కూడా తెలుసు. అందుకే మోడీ మోడీ అంటున్నారు. మళ్ళీ యువకులు ఏమేమంటారు? మోడీ బొమ్మ చూడగానే ఏమంటారయ్యా? మళ్ళోసారి అని చూపెట్టండి యువకులందరూ, మోడీ మోడీ అనండి. మోడీ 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 అంటారు. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు మోడీ ఏమీ చేయలేదు, మోడీ ఏమీ ఇయ్యలేదని ప్రచారం, అన్ని వాళ్ళే ఇస్తున్నట్టు ప్రచారం. రూపాయి బియ్యం నేనే ఇచ్చిన అన్నాడు, 5 కేజీల ఉచిత బియ్యం నేనే ఇచ్చిన అన్నారు, రైతులకు మద్దతు ధర నేనే ఇచ్చిన అన్నారు, రైతులకు ఎరువు యూరియా బస్తాలు 2400 ఉంటే 270 రూపాయలకి ఇచ్చిన అన్నారు, ఈ లైట్ బుగ్గలు నేనే, నీ కరెంట్ నేనే, అన్నీ నేనే చేసిన అన్నారు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు తెలిసింది, రూపాయి బియ్యము ఉచిత బియ్యం 5 కేజీలు ఎవరిచ్చిండంటే ఎవరిచ్చిండమ్మా? ఇప్పుడు తెలిసింది కదా. ఇన్నేళ్ళు ఏమన్నా అన్ని మేమే ఇచ్చినాము, అన్ని మేమే ఇచ్చినాము. ఇప్పుడు ప్రతి ఒక్కరు తెలిసింది మోడీ ఎవరు, మోడీ ఏం చేసింది. నలుమూలల నేను గ్రామము మైల్వార్ గ్రామం, తాండూరు అవతల, బషీరాబాద్ అవతల ఒక పెద్ద మనిషి, మైల్వార్ గ్రామం బయట పెద్ద మనిషి గుడికి పోతుంటే చేతిలో బస్తా ఉన్నది, ముసలామె. ఆమెను ఇక్కడ బస్తాలు వచ్చినాయా? నేను బస్తాలు ఇచ్చిన, వచ్చినాయి కదా. గదే బస్తా గక్కడ కూడా పోయిన ఇవ్వకుండా ఇస్తారు. ఇప్పుడు ఇయ్యరాదు, ఎలక్షన్స్ అయిపోయినాక ఇస్తారు. రాను లాగండి సైజు అందరికి వచ్చినాయి, ఇక్కడ మీ ఒక్కని రాలేదు. అయితే.